Welcome back to Voice of Health YouTube channel. మన శరీరానికి vitamin D ఎంత కీలకమో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఎముకల బలం, కాల్షియం శోషణం మరియు రోగనిరోధక శక్తిపై దీని ప్రభావం ఉంటుంది. అయితే చాలామందికి ఒక పెద్ద సందేహం ఉంటుంది. విటమిన్ D సప్లిమెంట్లను ఏ మోతాదులో తీసుకోవాలి? ముఖ్యంగా ఏ సమయంలో తీసుకోవాలి? ఆశ్చర్యకరంగా మనం తీసుకునే సమయం కూడా వచ్చే ఫలితాలను ప్రభావితం చేస్తుందని పరిశోధనలు చెబుతున్నాయి. విటమిన్ D కొవ్వులో మాత్రమే కరుగుతుంది, నీటిలో కరగదు. మరి ఈ ఒక్క రహస్యం ఆధారంగా vitamin D యొక్క పూర్తి ప్రయోజనాలను పొందాలంటే దాన్ని ఎప్పుడు, ఏ ఆహారంతో కలిపి తీసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. vitamin D మన శరీరానికి ఒక సూపర్ పవర్ లాంటిది. ఇది ముఖ్యంగా మనం తీసుకునే కాల్షియం మరియు ఫాస్ఫేట్లను ప్రేగులలో పూర్తిగా శోషణం అయ్యేలా చేస్తుంది. అయితే vitamin D యొక్క పూర్తి ప్రయోజనాలు పొందాలంటే దానిని తీసుకునే విధానం చాలా ముఖ్యం. vitamin D యొక్క ముఖ్య లక్షణం ఏంటంటే అది కొవ్వులో మాత్రమే కరుగుతుంది. అందుకే మీరు vitamin D supplement తీసుకునేటప్పుడు కొవ్వు భోజనంతో కలిపి తీసుకోవడం చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. అంటే మీరు vitamin D తీసుకునేటప్పుడు గింజలు, గుడ్లు, ఆలివ్ ఆయిల్ వంటి ఆరోగ్యకరమైన కొవ్వులు ఉన్న ఆహారంతో కలిపి తీసుకుంటే దాని ప్రభావం చాలా రెట్లు పెరుగుతుంది. దీనికి విరుద్ధంగా మీరు ఖాళీ కడుపుతో vitamin D తీసుకుంటే దాని ప్రయోజనాలు తగ్గుతాయని అధ్యయనాలు స్పష్టం చేస్తున్నాయి. కాబట్టి ఉదయం అల్పాహారం లేదా భోజనం తర్వాత తీసుకోవడం ఉత్తమం. మరొక ముఖ్యమైన విషయమేంటంటే రోజులో ఏ సమయంలో తీసుకోవాలి. కొన్ని అధ్యయనాల ప్రకారం విటమిన్ డిని రాత్రి సమయం కంటే ఉదయం సమయంలో తీసుకుంటే ఎక్కువ ప్రయోజనాలుంటాయని సూచిస్తున్నాయి. ఎందుకంటే విటమిన్ డిని రాత్రి తీసుకున్నప్పుడు అది నిద్రను నియంత్రించే మెలటోనిన్ అనే హార్మోన్ను ప్రభావితం చేస్తుంది. దీనివల్ల నిద్ర సమస్యకు దారితీయొచ్చు లేదా నిద్రకు భంగం కలుగుతుంది. కాబట్టి ఉదయం తీసుకోవడం ద్వారా నిద్రపై ఎటువంటి ప్రభావం పడకుండా చూసుకోవచ్చు. అయితే vitamin D మోతాదు విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. వయసు, శరీర బరువు, సూర్యరశ్మి లభ్యత మరియు శరీరంలో vitamin D స్థాయిలు వంటి వ్యక్తిగత అంశాలను బట్టి డాక్టర్ల సలహా మేరకు మాత్రమే డోస్ తీసుకోవాలి. కొంతమందికి వారానికోసారి, మరికొంతమందికి నెలకోసారి మాత్రమే అవసరం కావచ్చు. సరైన మోతాదు తీసుకోకపోతే కొవ్వుల మాలాబ్జర్ప్షన్ డిజార్డర్ లేదా కిడ్నీ సమస్యలు వంటి ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉందని వైద్యులు హెచ్చరిస్తున్నారు. కాబట్టి డాక్టర్ సలహా తప్పనిసరిగా తీసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.